ఆసియా కప్ ప్రారంభానికి ముందు టీమిండియాకు పెద్ద bad news. Star batter Sanju Samson practice session లో గాయపడినట్లు తెలుస్తోంది. సంజు కుంటుకుంటూ నడుస్తున్న ఫోటో ఒకటి నెట్టింట వైరల్ అయింది. దాంతో ఆసియా కప్ ప్లేయింగ్ 11 లో చోటు కష్టమే అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. సెప్టెంబర్ 9 నుంచి ఆసియా కప్ ఆరంభం కానుండగా ఇప్పటికే దుబాయ్ చేరుకున్న టీమిండియా ఆటగాళ్లు ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టారు. Captain Suryakumar Yadav, vice captain Shubman Gill bat తో ప్రాక్టీస్ చేస్తుండగా జస్ప్రీత్ బుమ్రా తన బౌలింగ్ పదును పెడుతున్నాడు. అయితే తొలి రోజు ప్రాక్టీస్ సెషన్ లో బాగానే ఉన్న సంజు శాంసన్ రెండో రోజు సడన్ గా నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నట్లు కనిపించాడు. త్రోడౌన్ సమయంలో నొప్పితో బాధపడ్డట్లు సమాచారం. ప్రాక్టీస్ సెషన్ లో సంజు శాంసన్ బ్యాటింగ్ చేసేటప్పుడు నొప్పితో బాధపడ్డాడు. త్రోడౌన్స్ ఎదుర్కొంటూ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో అతను అసౌకర్యంతో కనిపించాడని, కొంత సమయం విశ్రాంతి తీసుకున్నాడని నివేదికలు తెలిపాయి. ఈ ఏడాది జరిగిన ఐపీఎల్ సమయం నుంచి సంజు శాంసన్ పదే పదే గాయాల బారిన పడుతున్నాడు. ఆరంభంలో చేతివేళ్ల గాయంతో తొలి 3 మ్యాచ్లకు దూరంగా ఉన్నాడు. అనంతరం మధ్యలో పక్కటెముకల గాయం బారిన పడ్డాడు. దాంతో మరోసారి అతను బెంచ్కే పరిమితమయ్యాడు. ఇక తాజాగా ఆసియా కప్ ముందు మరోసారి నెట్స్ లో ఇబ్బంది పడ్డాడు. ఇదిలా ఉంటే ఆసియా కప్ స్క్వాడ్ ప్రకటించినప్పటి నుంచి ప్లేయింగ్ 11లో సంజు స్థానంపై డౌట్స్ మొదలయ్యాయి. ఓపెనర్ గా అభిషేక్ శర్మ ఫిక్స్ అవ్వగా మరో స్థానం కోసం తీవ్ర పోటీ నెలకొంది. శుభ్మన్ గిల్ తిరిగి జట్టులోకి రావడం, పైగా వైస్ కెప్టెన్ గా బాధ్యతలు ఇవ్వడంతో సంజు స్థానానికి ఇబ్బందిగా మారింది. ఇటీవల జరిగిన కేరళ క్రికెట్ లీగ్ లో సంజు శాంసన్ ఓపెనర్ గా దిగి అద్భుతంగా రాణించాడు. ఒక సెంచరీతో పాటు 3 హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ఇంగ్లాండ్ టూర్లో విఫలమైన సంజు తిరిగి ఫామ్ తెచ్చుకుని తనను తాను నిరూపించుకున్నాడు. కానీ ఇంతలోని గ్రౌండ్లు కుంటుతూ కనిపించడం ఫ్యాన్స్ కు కాస్త కలవరపెడుతోంది. సాధారణ గాయమైతే ఎలాంటి సమస్య లేదు. కాస్త ఇబ్బందికరంగా మారితే మాత్రం సంజుకి రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. పైగా జితేష్ శర్మ కూడా కీపర్ గా ప్రాక్టీస్ చేస్తున్న వీడియో ఒకటి కూడా వైరల్ గా మారింది. సంజు ఫిట్నెస్ కు సంబంధించి మ్యాచ్ కు ముందే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.